Welcome to మన NEWS. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఘనంగా నలభై ఒక్క రోజు పులికాపు బాల ఆంజనేయ భజన భక్తి మండలి గౌడ్స్ కాలనీ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలో శ్రీ బాల ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఈ రోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాజిరెడ్డిగూడెం గ్రామ ప్రజలు, భక్త మహాశయులు మరియు బాల ఆంజనేయ స్వామి భజన భక్తి బృందం తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన NEWS ఎండి కర్ణకుమార్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై వీర హనుమాన్, జై రామ్ హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై బోలో సీతారామ స్వామికి జై, బోలో భక్తాంజ స్వామికి జై, బోలో అయోధ్య రామునికి జై, బోలో భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
శ్రేషాం జయ శ్రేషాం భూజో నామాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వసర్గే శరణ్యే త్ర్యంబకే దేవి లక్ష్మీ లక్ష్మీనారాయణాభ్యాం మాత లక్ష్మీనారాయణాభ్యాం నమో స్వామి సీతారామేభ్య సర్వేభ్యో సీతారామేభ్య సర్వేభ్యో మహాభ్యో బ్రాహ్మణేభ్యో నమః.
దాన్ని ఎక్కుతావా?
తదేవ లక్ష్మీ దేవతారాం దేవా విద్యా దేవ లక్ష్మీ
అది ఎక్కాలా?
భవాని
అక్కడ అన్న కట్టు.
అట్ట కాదు, ఈడకి వచ్చి వాడు తిరిగి రావాలి. ఈడకి రావాలి, ఈడకి రావాలి, ఈడకి ఈడకి రావాలి. ఏయ్, ఇద్దరు.
ఏ ఫస్ట్ ఫస్ట్ కడదాం, ఫస్ట్ కడదాం.
ఇక్కడ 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 ఏయ్, ఏయ్, రా.
లోకాభిరామ శ్రీరామ భూజో భూజో
దేకి కాడ కట్టరా.
సర్వసర్గే శరణ్యే త్ర్యంబకే దేవి లక్ష్మీనారాయణాభ్యాం నమః.
మనం
మాలకృష్ణ
పోరి మాకు ఏడు మీద మూడు దగ్గర.
అంజనాసూన వాయుపుత్రో మహాబలః కామేష్ట సఖా లింగాక్షో అమిత విక్రమణ శైవ ఉదిక్రమణ శైవ సీత శోకవి నివారక లక్ష్మణ వాన దాతాచ దశగ్రీవస్య తర్పణ బాధ చేదాని నామాని ఏర్పడే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామ వరానమే. కళ్యాణి దేవి దేవి కళ్యాణి కళ్యాణి తన్వా తన్వా కళ్యాణి తన్వా తన్వా శోభమానే శోభ శోభమానే తన్వా తన్వా శోభమానే శోభమానే రైం రైం శోభమానే శోభమానే రైం రైం పుత్రాం పుత్రాం రైం రైం పుత్రాం పుత్రాం సతం సతం పుత్రాం పుత్రాం సతం సతం దీర్ఘం దీర్ఘం సతం దీర్ఘం దీర్ఘమాయుః వేసుకుంటారు నాన్న. దీర్ఘమాయు ఆయుర్చాయు యథాత్మానం భవతి శతమనంత భవతి శతమనంత భవతి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై వీర హనుమాన్, జై రామ హనుమాన్, జై సీతారాం. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భవోద్భవాయ నమః. నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో వృద్ధాయ నమో బలాయ
ఏ భక్తులు రారే భక్తులు అటు పో నువ్వు, అటు సైడ్, అటు సైడ్ పో, అటు సైడ్ పో.
నమో నమః.
ఆ, తీసుకో, నువ్వు తీసుకో, ఆరా తీసుకో, ఆరా తీసుకో,
కమిటీ వాళ్ళు కమిటీ వాళ్ళు తీసుకోండి, కమిటీ వాళ్ళు భజన వాళ్ళు, కమిటీ వాళ్ళు, కమిటీ వాళ్ళు తీసుకోండి, కమిటీ వాళ్ళు, కమిటీ వాళ్ళు తీసుకున్నా భక్త వాళ్ళు తీసుకోండి, భక్త వాళ్ళు భక్త వాళ్ళు తీసుకోండి, భక్త వాళ్ళు
ఆరా తీసుకోరి మంచిగా, అందరు తీసుకోరి, భజన భక్తులు అందరు తీసుకో మంచిగా, ఆరా తీసుకోరి.
సత్యదా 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 సత్య ఇంకా భక్త వాళ్ళు జాగ్రత్త అందరూ శ్రీరామ్ చూసుకో మీ వాళ్ళు, ఎందుకంటే ఎవ్వరు కూడా దూరం ఉండదు, అందరు లాంటి బయట ఉండదు కదా, అందరు లోపలండి. శతమానం భవిత అందరు తీసుకురా. జై శ్రీరామ్. మనోజవం మారుతయేవేగం ఇదేంద్రియం శిరసా నమామి.